కన్నప్ప మూవీలో రెబల్ స్టార్ ప్రభాస్ చేయబోతున్నాడు అని తెలిసిన వెమ్మటే చాలామంది ప్రభాస్ కనిపించేది ఖచ్చితంగా శివుడి గెటప్లోనేనని ఎక్స్పెక్ట్ చేశారు. తర్వాత వచ్చే పోస్టర్స్ వాటిలో శివుడి గెటప్ ప్రభాస్ వేయట్లేదు అంటూ మంచు విష్ణు ప్రమోట్ చేసుకుంటూ వస్తున్నప్పుడు మంచు విష్ణు ఇదే విషయానికి సంబంధించి ట్రోల్స్ కూడా ఎక్కువ గురయ్యారు. మరి శివుడి గెటప్ కాకుండా ప్రభాస్ ఏ గెటప్లో చేయబోతున్నారు అని చాలామంది వెయిటింగ్ చేస్తున్న టైంలో రుద్ర అంటే శివుడికి కాపరిగా ఉండే క్యారెక్టర్ రుద్ర. సో ఇలా రుద్ర అనే క్యారెక్టర్ ఒక స్పెషల్ కామియోగా ప్రభాస్ చేయబోతున్నారు. ఇది కూడా శివుడి పాత్ర కోసం ప్రభాస్ దగ్గరికి వెళ్తే లేదు నేను ఈ క్యారెక్టర్ చేస్తానని తనకు నచ్చి ఈ క్యారెక్టర్స్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా మంచు విష్ణు చాలా ఇంటర్వ్యూస్లో అలాగే చాలా ఈవెంట్లో కూడా ప్రమోట్ చేసుకుంటూ వచ్చారు. సో తర్వాత శివుడి గెటప్ ఎవరేస్తున్నారు అనే డిస్కషన్ వచ్చినప్పుడు హిందీలో అక్షయ్ కుమార్కి ఈ శివుడి గెటప్స్ అనేవి చాలా ఎక్కువ కూడా అక్షయ్ కుమార్ చేస్తూ ఉంటాడు. అదే అక్షయ్ కుమార్ని హిందీ మార్కెట్ బెల్ట్ని బేస్ చేసుకొని అక్కడ కలెక్షన్స్ కోసం అక్షయ్ కుమార్ని తీసుకొచ్చి ఇక్కడ కన్నప్ప మూవీలో శివుడి క్యారెక్టర్లో తీసుకోవడం అనేది జరిగింది. అలాగే ప్రభాస్ క్యారెక్టర్ కూడా సినిమాకి హైలైట్ అయ్యే విధంగా ఇంకొకటి తెలుగు మార్కెట్ని కూడా ప్రభాస్కున్న హై రేంజ్ మార్కెట్ని బేస్ చేసుకొని ప్రభాస్ కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇందులో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. టీజర్లో అంత ప్రభాస్ని చూపించకపోయినా జస్ట్ షో కేస్లా చూపించిన ట్రైలర్లో వచ్చేసరికి ప్రభాస్ డైలాగ్స్ ఆ మేనరిజం అంతా కూడా చాలామంది ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ను కూడా అట్రాక్ట్ చేసింది. మరి ఇప్పటి వరకు ఈ మూవీకి సుమారు రెండు వందల కోట్ల బడ్జెట్ అయిందంటున్నారు. తెలుగు నుంచి ప్రభాస్ హీరోగా చేస్తున్నాడు కాబట్టి మరి ఈ మూవీలో ప్రభాస్ క్యారెక్టర్ చేసినందువల్ల మూవీ బడ్జెట్ రికవరీ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అనే దాన్ని కూడా చాలామంది సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇందులో ప్రభాస్ నిడివి కేవలం పది నుంచి పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటుంది ఓవరాల్ మూవీలో అని చాలా ఈవెంట్లో మంచు విష్ణు చెప్పుకుంటూ వచ్చారు. దాంతోపాటుగా లుక్స్ కూడా అంత అట్రాక్టివ్గా లేకపోవడం వల్ల చాలామంది ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్ అయ్యారు. సో ఏదైనప్పటికీ ప్రభాస్ ఉన్నాడు కాబట్టి మూవీ కలెక్షన్ రేంజ్ ఏంటో చూడాల్సి ఉంది.